ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మరి వారి సహచరులు, మిత్రులు, కాలేజీకి సంబంధించిన వారందరూ చాలా పాటుపడి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. రాజేశ్వర్ గారిని నేను ఎప్పుడూ రాక్షసి రా అంటాను, నాకన్నా చిన్నామె కాబట్టి. రాక్షసి అంటే తెలుగులో రాక్షసుడు కాదు, గట్టిగా పనిచేసేవాడు. అంటే ఆమె ఏ పని చేసినా చాలా గట్టిగా, అంటే రాక్షసి రాక్షసులు చేసినట్లు ఏది విడిచిపెట్టరు కదా వాళ్ళు, అలా ఆమె పనిచేస్తుంది, అంత గట్టిగా పనిచేస్తుంది. అందుకంటే ఆమెని ఆ నామకరణంతో పిలుస్తుంటాను అప్పుడప్పుడు తమాషాగా. మరి చాలా చక్కగా చేసింది ఈ కార్యక్రమం కూడా. ఇది ఆషామాష కాదు, ప్రభుత్వ సహకారం లేకున్నా ఇటువంటి కార్యక్రమాలు తలపెట్టి మరి పెద్ద ఏమీ ఖర్చులు లేకుండా భుజాల స్కంధాల మీద వేసుకొని చాలా తక్కువ ఖర్చుతో మంచి సమావేశం ఏర్పాటు చేసినందుకు మరి ఉపాధ్యాయ బృందం, KVR కాలేజ్ ఉపాధ్యాయ బృందము, దీంట్లో పాల్గొన్నవారు రాజేశ్వరి గారు, మిగతా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ మనసావాచ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మండలి బుద్ధప్రసాద్ గారు వచ్చారు. వారు పెద్దలు, వారి తండ్రి గారితో సమా సంబంధాలు ఉండేది. వారి తండ్రి గారు కూడా తెలుగు భాష అంటే చాలా పిచ్చిగా ఉండేవారు, అంతా ఇంత కాదు. కానీ వారి తండ్రి మాకన్నా చాలా పెద్దవారు, నాకన్నా పెద్దవారు. అలాగే మన బుద్ధప్రసాద్ని చూస్తే వారి తండ్రి మండలి బుద్ధప్రసాద్ వారి తండ్రే గుర్తొస్తారు. మరి వారిద్దరూ అలాగే ఉంటారు, మరి కార్యక్రమాలు కూడా అలాగే చేస్తారు. వాళ్ళు కూడా ఎప్పుడూ వీ వారి తండ్రి గారు వీరు తెలుగు భాష అన్నా తెలుగు వాళ్ళన్నా సచ్చేంత ప్రేమ ఉంటుంది. అంటే అంత ప్రేమ వారు చూపిస్తుంటారు. కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, ప్రాంతాలు అన్ని ప్రాంతాలు అన్ని పట్టణాలు తిరగటం కానీ, ఎంత ఖర్చుతో కూడుకున్నా పెద్ద సంపాదన పెట్టుకోకుండా మరి వారు నిరంతరం వారు ఖర్చు పెట్టుకొని ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు పోతున్నారు. వారికి కూడా ఈ సమావేశంకు పాల్గొన్నందుకు వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా సంజీవ నరసింహ అప్పుడు అప్పుడు ఆ పేరు సరిగ్గా చదువుకున్నా మళ్ళీ నన్ను చంపేస్తాడు ఆయన. మామూలుగా పాండిత్యం ఉండేవాళ్ళు, తెలుగు మీద పాండిత్యం ఉండేవాళ్ళు, విదేశాల నుంచి వచ్చిన వారు ఇలా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు విపరీతమైన కోపంలో ఉంటారు. కానీ మన నరసింహ అప్పుడు గారు గారు మాత్రం నవ్వుతూనే ఉన్నారు. చాలా సంతోషం. వారు కోపంగా ఉంటారు అనే దానికి కూడా అర్థం ఉంది. ఎందుకంటే మనం భాషను చంపేస్తుంటాము, ఆ భాషను చూడలేక వాళ్ళు కోపంగా ఉంటారు. కానీ మన నరసింహ అప్పుడు, నరసింహ అంటే మా ఇంటి దేవుడు కూడా ఉగ్ర రూపంలో ఉంటారు. ఆ నరసింహ దేవుని పేరు పెట్టుకున్న వాళ్ళు కానీ, దానికి సంబంధించిన ఇంటి దేవుడు ఉండేవాళ్ళు కానీ వాళ్ళు కూడా అలాగే ఉగ్ర రూపంలో ఉంటారు. కానీ మే మేమంతా బిగబెట్టుకొని ఉంటాం. లోన మండుతుంటారు, ఆయన కూడా బిగబెట్టుకొని ఉంటాడు. బిగబెట్టుకొని నేను చెప్పేది ఏమంటే, మనం దీని మీద ఆవేశపడితే తెలుగు భాష నేర్చుకోరు. తెలుగు తీయదనాన్ని వాళ్ళకు నచ్చే విధంగా ఆ తెలుగు తీయదనాన్ని ఆ పద్య రూపంలో కానీ, కవిత్వంలో కానీ, మాటల రూపేణ కానీ ఆ తెలుగు తీయదనాన్ని మాకు మాకు అది లభ్యం కాలేదు. అది ఉన్న మీకు శక్తి ఉండే వాళ్ళంతా ఆ తెలుగు తీయదనాన్ని దాన్ని మెప్పే విధంగా, మెచ్చుకునే విధంగా మీరు తీసుకొని వస్తే అది అప్పుడు కొద్దిగా వాళ్ళ చిన్న పిల్లల నుంచి వాళ్ళకు మనసులో పోతుంది, దాని మీద అభిమానం పెరుగుతుంది. దాంట్లో మనం ఎంత కోపగించుకున్నా అది మనం మార్చలేము. దాని అభిమానంతో, దాన్ని నచ్చే విధానంతో, దాన్ని అభ్య విధానంలో వారికి లవ్ అట్ ఫస్ట్ సైట్ అని ఇంగ్లీష్లో అంటుంటారు కదా, ఆ విధంగా మొదటి చూపుతోనే వారికి ప్రేమ కలిగినట్లు మీరు కూడా ఆ ఆ తెలుగు భాష మాట్లాడుతుంటే ఆ తెలుగు ఆ ప్రీతి కలిగే విధంగా ముందుకు పోవాలని దీంట్లో మీరు ఈ భాషను చూసినప్పుడు అంత కోపగించుకోకుండా, మా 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 మీద కోపగించుకోకుండా మాకు అభిమానం కలిగే విధానంలో కొద్దిగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. మొన్న ఎందుకంటే ఇటీవల వచ్చారు, చూశాను ఆ స్టే పైన ఆశీస్సులైన వాళ్ళంతా ఎగురుతున్నారు. బయట నుంచి పిలిపించారు, వీళ్ళు ఎందుకు పిలిపించానావమ్మా, వీళ్ళు ఇంకొకరు పిలిపించద్దు బయట పెట్టే అని చెప్తుంది. అది ఆకట్టుకోవాలి మనం. మనం తప్పు చేసినా పొరపాటు చేసినా వాళ్ళని ఆకట్టుకొని దాన్ని మన దారిలో తీసుకురావాలి. అప్పుడే మీ శక్తి పరులు మీకున్న జ్ఞానాన్ని వాళ్ళకు ఇచ్చేదానికి అవకాశాలు ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి అలాగే ఈరోజు వారు వారు చెప్తూ వారు చెప్తూ ఇంకో గొప్ప విషయాన్ని చెప్పారు. వారి ప్రాంతంలో మారిషస్లో మన నవంబర్ ఒకటో తారీఖున తెలుగు తల్లికి పూలహారం వేసి మరి వారి ప్రధానమంత్రి గారు వచ్చి ఆ పండుగలో పాల్గొంటారు. దానికి ఎన్ని విధాల ఎన్ని రకాల ఆ ప్రధానమంత్రికి నమస్కారాలు తెలియజేసినా తక్కువగానే ఉంటుందని తెలియజేస్తున్నాం. అటువంటి సంస్కృతి మనకు కూడా రావాలి. మరి అలాగే ఇక చంద్రశేఖర్ కల్కూర గారు, ఆయన మాకు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్న పెద్దవారు. లాయర్ చదివిన లా చదివినాడు, అన్ని భాషలు వస్తాయి. తెలుగు అంటే ఆయనకు ప్రాణము. ఆయన తెలుగులో తిడుతున్నా తమాషగానే తిడుతుంటాడు, ఎవరు బాధపడరు గారు. అంటే చేబ్రోలు నుంచి వచ్చారు. ఇందిరాగాంధీ గారు ఇక్కడ ఈ ప్రాంతం నంద్యాల ప్రాంతం నుంచి ఇక్కడే ఉన్నవారు. అలాగే మల్లికార్జున రెడ్డి గారు అనంతపురం నుంచి వచ్చారు. ఉమామహేశ్వర్ గారు తమిళనాడు నుంచి వచ్చారు. వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నిత్యానందరావు గారు ఉస్మానియా విద్యాలయం నుంచి వచ్చారు, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే వెంకటేశ్వర్లు గారు వచ్చారు బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుంచి, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి శర్మ గారు గౌరవ అతిథి గారు వచ్చారు. ఈయన తెలుగు కోసం పోరాడుతుంటే దాంట్లో నేను కూడా భాగస్తున్నాను కొంత పది సంవత్సరాల ప్రచారంలో, ఆ కార్యక్రమాల్లో. కానీ ఆయన ముందు మూడు అడుగులు ముందుకు పోతాడు, మూడు అడుగులు ముందు పోతే ఐదు అడుగులు వెనక్కి వచ్చే బాధ తట్టుకోలేక ఆయన చెవులు కూడా ఇప్పుడు సరిగా వినపడటం లేదు, ఇంకేమైనా చేసుకోపోండి అని ఆయన చెవులు కూడా వినిపించుకోకుండా మీ బాధ మీద పడండి అని ముందుకు వెళ్ళిపోతున్నారు. ఆయన కూడా తెలుగు పాండిత్యం కోసం నిరంతరం పాటుపడేవాడు. మరి అలాగే ఫామిది బేగం గారు వారు కూడా వచ్చారు. మరి ముస్లిం యువ యువత అయినా వారు కూడా చక్కగా తెలుగులో పాండిత్యం సంపాదించారు. వారికి మరి విద్యా వాసినీదేవి గారు వచ్చారు. వారికి అన్వర్ బాషా గారు నేను ఉపన్యాసం విన్నాను విన్నాను చాలా చక్కగా మాట్లాడతాడు. ఆయన ఎంత అందంగా ఉన్నాడో అన్వర్ బాషా గారు, ఆయన తెలుగు భాష కూడా అంత అందంగా ఉంటుంది. ఏది అందమమ్మా?
ఇక చాలామంది ఉన్నారు, ఎవరన్నా మర్చిపోయింటే క్షమించాలి. వాళ్ళు ఇచ్చిన పేర్లన్నీ చెప్పాను. అలాగే మీ పేరు నార నారాయణ స్వామి సన్ సన్యాసి, మరి తెలుగు సాంస్కృతిక నిలయము ఎక్కడి నుంచి వస్తారు? మీరు మార్స్ మీరు మారిషస్ నుంచి వచ్చారు. అది రెండు పేర్లు వచ్చారు. వారు కూడా అంత దూరం నుంచి వచ్చారు. మరి వారికి కూడా చాలా ధన్యవాదాలు. వారు కూడా అంత ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు మరి నిజంగా వారిని చాలా ఈ తెలుగు తెలుగు మీద ఎంత అభిమానం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఎందరో మహానుభావులు మహానుభావులకు మహానుభావులు ఉన్నారు, కింద ఉన్నారు, పైన ఉన్నారు. మీ అందరికీ నా నమస్కారాలు. మాకన్నా చిన్నవారికి మా ఆశీర్వాదాలు. మరి అలాగే తెలుగు భాష గురించి మాట్లాడే ముందు భాష గురించే మాట్లాడతాను. ఏ భాష అయినా అది మతాలకు కులాలకు కలిపే విధంగా ఉంటుంది. దాంట్లో మతాలు కులాలు ఉండవు దీంట్లో భాషలో. ఆ భాష ఎవరు నేర్చుకొని ఆ భాషను మాట్లాడుతుంటారో ఒక కుటుంబంగా తయారవుతుంటుంది. ఇప్పుడు మనకు పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశారు. ఆ ఉద్యమంలో ముస్లిము, క్రిస్టియను, రెడ్డి, శెట్టి, బ్రాహ్మణుడు అనేది లేదు. అందరూ కలిసి పోరాడారు, అందరూ ఆనందించారు. ఎందుకంటే ఈ ప్రాంతము మన ప్రాంతం, మన వాళ్ళందరూ ఒకటి అని. ఇది మతాలకు కులాలకు అతీతంగా పనిచేసే ఒకే ఒక భాష, అందరినీ కలిపే భాష అది భాష. ఆ భాషను నేర్చుకుంటే, ఆ తెలుగు నేర్చుకుంటే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళంతా మతాలకు కులాలకు అతీతంగా అందరూ కలిసి ఉండే విధంగా అది ముందుకు పోతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది దీని శక్తి దీని శక్తి అమోఘం. ఇది తెలియని శక్తి. ఒక కుటుంబంగా ఫీల్ అవుతాం, ఒక కుటుంబంగా భావిస్తాం అందరూ మనం. మరి అది చాలామందికి తెలవదు. అది మనం ఇటు హిందీ సినిమాలు చూస్తున్నాం. హిందీ సినిమాలు చూస్తున్నందుకు దేశంలో ఉండే మిగతా ప్రాంతాల గురించి అర్థమవుతుంది. దేశంలో ఉండే హీరోయిన్లను, దేశంలో ఉండే హీరోలు వారి ప్రాంతం వారు వారు మనము ఒకటిగా ఫీ ఒకటిగా మనం ముందుకు వెళ్తాం. క్రికెట్ ఆడుతూ ఉంటారు. క్రికెట్ ఆడుతున్నప్పుడు మనమందరూ ఒకటిగా ఎలా ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వాళ్ళకు జేజేలు ఎలా చెప్తాం, అలాగే భాష కూడా. ఆ భాషలో ఉండే శక్తి మనం మర్చిపోరాదు. అన్నిటికన్నా భాష శక్తి ఎక్కువ ఉన్నది తమిళనాడులో చూశాను.
ఒక పండగ జరిగినా ఒక ఇది జరిగినా. రెండవది మన తెలుగు వాళ్ళు. తెలుగు వాళ్ళు సాధించుకున్నది ఒక ప్రాణ త్యాగాలతో సాధించుకున్నది ఇది ఈ భాష. ఈ భాష ఎప్పుడూ జీవించి ఉండే విధంగా మనమందరూ పోరాడాలి. దాంట్లో ఏమాత్రం కాదు. దాన్ని అనుకోని మళ్ళీ మిగతా భాషలు మర్చిపోరాదు. ఈ భాష ఎప్పుడూ జీవించే విధంగా ఉండి ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు, తప్పులేదు. ఈ భాషని మొత్తం ఇదే ఉండాలి, మనం వేరే భాష మార్చుకోరాదంటే అది మూర్ఖంగా ఊరవుతుంది. ఈ భాష ప్రతి ఒక్కరూ మనం నేర్చుకుంటూ ఈ భాషకు ప్రాముఖ్యతనిస్తూ మిగతా భాషలు ఏదో ఒక విధంగా దేశ భాష, ప్రపంచ భాష అవి కూడా మనం తెలుసుకుంటే మన జీవితానికి అర్థంగా ముందుకు వెళ్తుంది. ముందు మనం ఇంట గెలిచి రచ్చగలవాలంటారు. ముందు మన భాష నేర్చుకోకుండా మనం వేరే భాషలకు పోతే అది తప్పని తెలియజేస్తున్నాను. ఆ ప్రేమ రాదు, ఆ ఆప్యాయతలు రాదని తెలియజేస్తున్నాను. తెలుగులో రాతియుగం ఇక్కడ మన కర్నూలులోనే, మనకు దగ్గరలో గార్గేపురం దగ్గర రాతి యుగం ఆనవాళ్ళు ఉన్నాయి. తెలుగు వాళ్ళు అప్పటి నుంచి ఉన్నారని మనం మర్చిపోరాదని తెలియజేస్తున్నాను. తెలుగు రాత, తెలుగు భాష చాలా పురాతనమైనది. మన బుక్కులు, పెద్దలు రాసిన బుక్కులు ప్రపంచంలో వేరే దేశాల్లో ఇంకా అలాగే భద్రపరిచి ఉన్నారు. బ్రిటిష్లో బ్రిటిష్ ప్రభుత్వంలోనూ, మద్రాసులోనూ అవి తెచ్చుకోవాలి మనం. ఆ పుస్తకాలని మనము తెచ్చుకోవాలి, మళ్ళీ ముద్రించాలి, మరి మనం ముందుకు తీసుకోపోవాలి. మనం అవి అక్కడే ఉండిపోతే వారికి దాని మీద అంత ప్రాముఖ్యత చూపరు. అవి చెడిపోయేదానికి వస్తుంది. తమిళనాడులో ఉండే లైబ్రరీలో, గ్రంథాలయాల్లో అవి చెడిపోయేదానికి వస్తుంది, అవకాశాలు ఉన్నాయి. దాన్ని తీసుకొని మనం మన ప్రభుత్వం దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ భద్రపరిచి దాని ప్రాముఖ్యతని ప్రజల్లో తీసుకోపోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నేను మంత్రిగా ఉన్నప్పుడు నా చేతనైన దీన్ని సహకరించి ముందుకు పోయాను. దీని విషయాలు కూడా మాట్లాడాను, ముందుకు పోయినాను. కానీ నేను సాధించుకోలేకపోయినాను. మేము సాధించుకున్నది ఏమంటే విగ్రహాలు పెట్టడం, ఆ సాంస్కృతిక కార్యక్రమాలు తెలుగు వాళ్ళతో సాంస్కృతిక కార్యక్రమాలు చేయటం, కళాక్షేత్రాలు అలా కట్టడం, ఎలా ఎంత చేతనైతే అంతవరకు మేము చేయగలిగాం. ఇంకా ఆ బాధ్యతను మరీ వచ్చే వాళ్ళు చాలా పండితులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అది ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. మామూలుగా కార్యక్రమాలు రకరకాలు ఉంటాయి. ఇటువంటి కార్యక్రమాల్లో మేము ఎంత తక్కువగా మాట్లాడి మిగతా వారికి ఇస్తే అందరూ ఆనందించేదానికి ఉంటుంది.